భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే స్వామియే అయ్యప్ప
భగవానే ఈశ్వరియే ఈశ్వరనే సేవయే సేవనే శక్తియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప
pamba బాల పందల రాజా స్వామియే.
అయ్యప్ప. మండల దీక్ష పూర్తి చేసుకుని ఈరోజే shabharimala యాత్ర ప్రారంభం. కావున ఇగో ఇప్పుడే అందరం వచ్చాం. మామూలందరూ చక్కగా పడక వేసారు. ట్రైన్ అయితే 7 గంటలు లేటు. మా అదృష్టం చాలా బాగుందన్నమాట.
తెల్లవారుజామున 3 గంటలకి vijayawada అదే 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అందరం కూడా స్నానాలు పూర్తి చేసుకుని ఇరుముడికి హారతి ఇవ్వడం ప్రారంభించాము.
హరోయ్ జై జై హరోం హర హరోం హర జై. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప జై. ఓం హరీశ హరే సాగర శంభు ఉమావరే స్వామి జయ శబరీశ హరే కలియుగ చైవమన స్వామి కరుణా సాగరమే కలియుగ.
ఇదిగో ఇదే మా ట్రైన్ 22504. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి, వివేక్ ఎక్స్ప్రెస్. ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. మాకు చుక్కలు చూపించింది ఈ ట్రైన్. స్వామియే శరణమయ్యప్ప.
అయితే ఎన్ని గంటల లేట్లో వచ్చింది అనుకుంటున్నారు మీరైతే చెప్పండి? రాత్రి 9:30 గంటలకు రావాల్సిన ట్రైను తెల్లవారుజామున 5:16 vijayawada రైల్వే స్టేషన్లోకి వచ్చింది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ మనం ఆంధ్ర తమిళనాడు బోర్డర్ తిరుత్తూరు దగ్గర ఉన్నాం. నాదైతే B1 coach. ఆ గురుస్వామి దగ్గర ఇరుముళ్ళన్నీ పెట్టేసి తెల్లవారుజామున 5ంటికి బయలుదేరి నా కోచ్ దగ్గరికి వచ్చాను. ఏసీ లేదు, ఏమీ లేదు, అన్నీ కూడా ఒక రకమైనటువంటి కంపుగా ఉంది ఇదంతా కూడా. ఏసీ నాన్ ఏసీ అని తేడానే లేదు, మొత్తం అంతా రచ్చ రచ్చస్య రచ్చేభ్య అన్నట్టుగా తయారైంది మొత్తం అంతా.
ఒకటి సీట్లో ఒకటి పడుకునే స్థితిలో ఉన్నారు అంతా కూడా. ఇది మా ప్రయాణం పరిస్థితి. రిజర్వేషన్ లేదు, నాన్ రిజర్వేషన్ లేదు, వాళ్ళు జనరల్ అయినా ఏదైనా కావచ్చు, ఏసీ కావచ్చు, మామూలు రిజర్వేషన్ కావచ్చు, ఏదైనా ఎక్కి కూర్చొని కబ్జానే. సో ఇలా తయారైంది ఇండియన్ రైల్వే రిజర్వేషన్ స్థితి. ఎక్కడి నుంచైనా మార్పు అవుతుందేమో చూద్దాము. ప్రజెంట్ అయితే తిరుత్తణి దగ్గర ఉన్నాం. మన పరిస్థితి తర్వాత చూసి మాట్లాడదాం. స్టేట్ యూనిట్ మళ్ళీ కలుస్తాను.
శక్తి రూపనే శరణమయ్యప్ప, ధర్మమూర్తయే శరణమయ్యప్ప, రక్షకనే శరణమయ్యప్ప, వేద పురిణే శరణమయ్యప్ప, జాతకనే శరణమయ్యప్ప, తపోధనవే శరణమయ్యప్ప, కంకణ కులదేవనే శరణమయ్యప్ప, జగన్మోహనే శరణమయ్యప్ప, మోహన రూపనే శరణమయ్యప్ప, మాధవ సుతనే శరణమయ్యప్ప, యదుకుల వీరణే శరణమయ్యప్ప, మామలై వాసనే శరణమయ్యప్ప, షణ్ముఖ సోదరునే శరణమయ్యప్ప, వేదాంత రూపనే శరణమయ్యప్ప, శంకర సుతనే పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవతియే భగవానే ఈశ్వరియే.
స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే ఈశ్వరనే
శబరిమలకు కాలికి మెత్తే కాలికి మెత్తే తొక్కి విడయ్యా భావపరంద చెట్టు మోక్షం కిట్టు అయ్యప్ప మారే స్వామి మారే స్వామికే స్వామికే.
అల్లం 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 ఏంటి బిడయ్యా స్నేహబనంద రచన స్వామి కండ స్వామి మారే అయ్యప్ప మారే అయ్యభిషేకం పూలభిషేకం.
ఇందాక ఈ ట్రైన్ నెంబరు 22504, దీని పేరు వివేక్ ఎక్స్ప్రెస్ గుర్తుపెట్టుకోండి అన్నా కదా. ఎందుకంటే ఇది కొట్టాయం స్టేషన్కి మధ్యాహ్నం సాయంత్రం 3:57 నిమిషాలకు రావాల్సింది ఎన్నింటికి వచ్చిందో తెలుసా? తెల్లవారుజామున 1:53కి వచ్చింది. అంటే 10, 10:30 గంటల లేట్లో మమ్మల్ని తీసుకొచ్చి కొట్టాయం స్టేషన్లోకి వచ్చింది. ఇన్ని గంటల లేటు తర్వాత కొట్టాయం చేరుకున్నాము. దాదాపు 10 గంటల లేటు తర్వాత. చిన్నపిల్లలు ఉన్నారు, మణికంఠలు చిన్న కన్యస్వాములు ఉన్నారు, వాళ్ళతో చేరుకున్నాము కొట్టాయం దాకా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎరుమేలి, pamba, shabharimala వెళ్ళాలి. అది ఎలా వెళ్ళామో తర్వాత వీడియోలో చెప్తాను. స్వామియే శరణమయ్యప్ప.